హలో అండి, welcome to Ramanalayas. నేను మీ హరిత. ఈరోజు మరొక మంచి కలర్ఫుల్ ఫెస్టివల్ కలెక్షన్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. రాబోయేది పొంగల్ కదా, సంక్రాంతికి మెయిన్గా చాలామంది Shopping చేస్తూ ఉంటారు. సో మన దగ్గర కూడా ఫెస్టివల్ కలెక్షన్ అనేది వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నంబర్కి వాట్సాప్ చేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Ramanalayasలో Dresses తీసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మన Ramanalayasకి మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలి. Thank you so much. And మన దగ్గర no cash on delivery, no return, no exchange అండి. డ్యామేజ్ ఉంటే మాత్రం తప్పకుండా యాక్సెప్ట్ చేస్తాం, but opening video compulsory. And ఇంకొకటి ఏంటి అని అంటే, నేను వీడియో పెట్టగానే మీకు చేరాలి అని అంటే ముందు మన Ramanalayasని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఇక వన్ బై వన్ మన కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇప్పుడు మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి నేను వేసుకున్న లైట్ వైలెట్ కలర్ అండి. It's a beautiful light colour అనమాట. మనకి డ్రెస్ మొత్తం కూడా ప్యూర్ కాటన్ వస్తుంది, three piece set. And top చూస్తే మీకు నెక్ పార్ట్ మొత్తం కూడా ఇక్కడ థ్రెడ్ వర్క్ వస్తుంది. సో ఇది ఫోల్డబులేనండి, ఇది మిర్రర్ వర్క్ అయితే కాదు, నార్మల్ ఫాయిల్ వర్క్ అనమాట. సో ఇదంతా కూడా వచ్చింది, డిస్టర్బెన్స్ అయితే ఏం లేదు, సాఫ్ట్గానే ఉంది. అండ్ మీకు ప్యానల్ కట్లో అంబ్రెల్లా లాగా వస్తుంది. ఇక్కడ అంతా చిన్న ఫ్రిల్ వచ్చేసి అండ్ బిలో నీ వరకు మీకు టాప్ లెంత్ అయితే వస్తుంది. ఇక స్లీవ్ చూస్తే త్రీ బై ఫోర్త్ స్లీవ్ వచ్చింది. ఇక్కడ చూసారా, కాంట్రాస్ట్ కలర్లో థ్రెడెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. ఇక్కడైతే లేస్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఓవరాల్ టాప్ అయితే ఇలా ఉంటుందండి, ప్యానల్ కట్ అంబ్రెల్లా టైప్ అనమాట. అండ్ ఇక ప్యాంట్కి వస్తే మీరు సేమ్ ఈ లైట్ వైలెట్ కలర్లోనే వస్తుంది, బట్ ఎడ్జ్లో చిన్న లేస్ అనేది ఇచ్చారు. హ్యాండ్కి ఇచ్చారు కదా, అలానే ఇచ్చారనమాట. ఇక దుపట్టా చూస్తే మల్ కాటన్లో వస్తుందండి. చూడండి, ప్లెయిన్ అనమాట, చాలా సాఫ్ట్గా ఉంటుంది. సేమ్ డ్రెస్ ఏ కలర్లో ఉందో ఆ కలర్లోనే వస్తుంది, బట్ ఎడ్జెస్లో మాత్రం కాంట్రాస్ట్గా టాజిల్స్ ఇచ్చారు. ఓవరాల్గా డ్రెస్ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. బ్యాక్ సైడ్ అయితే ప్లెయిన్గా వచ్చేస్తుంది అండ్ ఫ్రంట్ సైడ్. అండ్ నేను వేసుకున్న సైజ్ వచ్చి ఎం అండి. దీంట్లో అవైలబుల్గా ఉన్న సైజెస్ ఎం నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ దీని కాస్ట్ వచ్చేసి thirteen ninety rupees free delivery. ఇందులోనే ఇంకొక కలర్ కూడా ఉంది, అది కూడా వెంటనే చూపించేస్తాను. ఇక నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇందాక చూసాం కదా, లైట్ వైలెట్ కలర్లోనే ఇంకొక కలర్ అండి, లైట్ పీచ్ కలర్ అంటాం కదా, సో అదనమాట. ఓవరాల్ సెట్ మొత్తం ప్యూర్ కాటన్ వస్తుంది, త్రీ పీస్ సెట్ అండి. మొత్తం కూడా పీచ్ కలర్లోనే ఉంటుంది. అండ్ నెక్ పార్ట్ కూడా చూస్తే మీకు ఇక్కడ round and V neck provide చేశారు. ఫ్రంట్ అంతా కూడా ఇదంతా ఫాయిల్ థ్రెడెడ్ ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చేసారండి. అండ్ ఫ్రంట్ సైడ్ మొత్తం కూడా ఇక్కడ చిన్న ఫ్రిల్ అనేది ప్రొవైడ్ చేశారు. టాప్ వచ్చేసి ప్యానల్ కట్ లో మీకు అనార్కలి టైప్ లో వస్తుందండి, బిలో the నీ వస్తుంది అనమాట. అండ్ స్లీవ్ చూస్తే three by fourth sleeve contrast గా థ్రెడెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు విత్ లేస్. సేమ్ కలర్ లోనే మీకు పీచ్ కలర్ లోనే ఉంటుంది, ప్లెయిన్ ప్యాంట్, బట్ ఎడ్జ్ లో మాత్రం లేస్ అనేది ప్రొవైడ్ చేశారు.
ప్యాంట్ కి థ్రెడ్ ఇచ్చారు, ఎలాస్టిక్ ఇచ్చారు అండ్ పాకెట్ అవైలబిలిటీ కూడా ఉంది. ఇందాక మనం చూసిన లైట్ వైలెట్ కలర్ కూడా సేమ్ అనమాట. అండ్ ఇక దుపట్టా చూస్తే ప్యూర్ మల్ కాటన్ లో మీకు చాలా మెత్తగా లైట్ వెయిటెడ్ గా ఉండే దుపట్టా వస్తుంది. అండ్ సేమ్ కలర్ లో విత్ ఎడ్జెస్ లో టాజిల్స్ అనేది ప్రొవైడ్ చేశారు, పింక్ కలర్ టాజిల్స్ తో. సో ఓవరాల్ సెట్ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. బ్యాక్ సైడ్ మొత్తం ప్లేన్ వస్తుంది అండ్ ఫ్రంట్ సైడ్. సో ఎవరైతే ఈ డ్రెస్ ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయచ్చు. అండ్ దీని కాస్ట్ వచ్చేసి thirteen ninety rupees free delivery. నేను వేసుకున్న సైజ్ ఎం అండి. ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఈ డ్రెస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇక మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఈ బ్లాక్ కలర్లో ఉన్న కాటన్ త్రీ పీస్ సెట్ అండి. అనార్కలి సెట్ అన్నమాట. మీకు టాప్ అండ్ ప్యాంట్ అన్ని కూడా బ్లాక్ వస్తాయి. చూస్తే బ్లాక్ కలర్ పైన చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. ఈ ఫ్లవర్స్ కూడా మనకి మరూన్ అండ్ పింక్ మిక్స్ అయితే ఏ కలర్ వస్తుందో ఆ కలర్ లో అయితే వచ్చాయి. అండ్ నెక్ ప్యాటర్న్ చూస్తే మీకు వీ నెక్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది అంగ్రాకా కుర్తీ అంటారు కదా, ఆ టైప్ లో ఇస్తారండి. ఇక్కడ వరకు వచ్చి అండ్ ఇక్కడ టై చేసుకోవడానికి నాట్స్ కూడా ఇచ్చారు విత్ టాజిల్స్ అన్నమాట. ఇది ప్యానల్ కట్ లో ఉన్న అనార్కలి అండి. అండ్ స్లీవ్ కూడా చూస్తే మీకు త్రీ బై ఫోర్త్ స్లీవ్ వచ్చి బార్డర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ టాప్ లెంత్ చూస్తే అప్ టు యాంకిల్ వరకు వస్తుంది. అనార్కలీస్ అంటే మంచిగా హిల్స్ వేసుకుంటే మనకి ఆ గేర్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట. అండ్ బార్డర్ కూడా మీకు హ్యాండ్కి ఎలా ఇచ్చారో అదే బార్డర్ అనేది ఇచ్చారు కాంట్రాస్ట్ కలర్లో. అండ్ దీని ప్యాంట్ చూస్తే ప్లెయిన్ బ్లాక్ కలర్ ప్యాంట్ అనేది ప్రొవైడ్ చేశారు విత్ పాకెట్ ఉంది, thread and elastic. So adjust చేసుకోవచ్చు అనమాట. ఈ డ్రెస్ దుపట్టా చూస్తే సేమ్ మనకి టాప్ పైన ఏ కలర్ లో ఫ్లవర్స్ ఉన్నాయో అదే కలర్ లో దుపట్టా ప్రొవైడ్ చేశారండి. ఇక్కడంతా కూడా మిడిల్ లో మ్యాంగోస్ లాగా ఇచ్చారు. అండ్ బార్డర్స్ కూడా మంచిగా ఎలివేట్ చేశారు చూస్తే. సో చూడండి, ఇటు సైడ్ అటు సైడ్ బార్డర్ ని మంచిగా ఎలివేట్ చేశారు. ఓవరాల్ గా ఈ అనార్కలి అంతా కూడా ఇలా వస్తుందండి. నేను వేసుకున్న సైజ్ వచ్చేసి ఎం అండి. ఇందులో మన దగ్గర ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి thirteen ninety rupees free delivery. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. మీరు చూస్తే లీఫ్ గ్రీన్ అంటాం కదా, ఆ గ్రీన్ అన్నమాట. గ్రీన్ కలర్ పైన వైట్ కలర్ డాట్స్ తో పెయింట్ అనేది వచ్చింది. అండ్ ఫ్రిల్డ్ కుర్తీ అండి ఇది. ఫ్రంట్ సైడ్ మొత్తం కూడా ఇక్కడ చిన్న ఫ్రిల్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్ పార్ట్ చూస్తే round and V neck provide చేశారు. ఇది మొత్తం కూడా ఇక్కడ పీకాక్స్, ఫ్లవర్స్ అలాగా థ్రెడెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ మొత్తం మంచిగా కాంట్రాస్ట్ కలర్ లో పింక్ కలర్ లో ఎలివేట్ చేశారు. ఇక స్లీవ్ చూస్తే కొంచెం డిఫరెంట్ గా త్రీ బై ఫోర్ స్లీవ్ ఇచ్చారు, కానీ అబోవ్ ఎల్బో వరకు నార్మల్ స్లీవ్. అండ్ మీకు ఇక్కడంతా కూడా కొంచెం బుంగరెక్కలాగా ఇచ్చారండి విత్ ఎలాస్టిక్. కుర్తీ చూస్తే అనార్కలి కుర్తీ ఎలా ఉంటుందో సేమ్ ప్యాటర్న్ అండి. అండ్ ఇక ప్యాంట్ చూస్తే ప్లెయిన్ గ్రీన్ కలర్ లోనే వస్తుంది, ఎలాస్టిక్ తోనే వస్తుంది. అండ్ ఇక ఈ దుపట్టా చూస్తే మీరు సేమ్ మనకి డ్రెస్ ఏ కలర్ లో ఉందో అదే కలర్ లో, బట్ బార్డర్స్ అనేటివి చాలా బాగా హైలైట్ చేశారండి. మొత్తం పైన చిన్న చిన్న డాట్స్ తో ఇస్తే ఆ డాట్స్ తోనే బార్డర్స్ ఎలివేట్ చేశారు. ఇటు సైడ్ కానివ్వండి, కింద మొత్తం కూడా పెద్ద బార్డర్ అనేది ఇచ్చారు బోత్ సైడ్స్. సో దుపట్టా కూడా మంచి హైలైట్ గా ఉంది. ఏదైనా అకేషన్స్ కూడా చాలా బాగుంటుందండి, బ్రైట్ గా. ఓవరాల్ గా బ్యాక్ సైడ్ కూడా డ్రెస్ ఒక్కసారి చూస్తే ఇలా ఉంటుంది. సో మంచి కలర్ఫుల్ గా ఉంది. దీని కాస్ట్ కూడా thirteen ninety rupees free delivery అండి. ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. నేను వేసుకున్న సైజ్ ఎం అండి. ఎవరికైతే కావాలో ఆర్డర్ చేసుకోవచ్చు. ఫైనల్ కలెక్షన్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ డార్క్ పర్పుల్ కలర్ అండి. మనకు చూడడానికి అనార్కలి లా ఉంది కదా, బట్ ఇదైతే సైడ్ కట్ అండి. మనకి చిన్న ఫ్రిల్ అనేది టాప్ వస్తుంది. అండ్ నెక్ పార్ట్ చూస్తే మీకు వీ నెక్ ఇచ్చారు. ఇదంతా కూడా థ్రెడెడ్ ఎంబ్రాయిడరీతో లేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక స్లీవ్ చూస్తే త్రీ బై ఫోర్త్ స్లీవ్. ఇక్కడ చూసారా, మనకి ఆర్మ్ దగ్గర థ్రెడెడ్ ఎంబ్రాయిడరీతో ఫ్లవర్ అనేది ఇచ్చారు. టాప్ డౌన్ సైడ్ చూస్తే మీరు అప్ టు యాంకిల్ వరకు వస్తుందండి. ఇది ఒక న్యూ ప్యాటర్న్ అన్నమాట. సో ఓవరాల్ గా మీరు డ్రెస్ ఫ్రంట్ సైడ్ అంతా కూడా flowers yellow colour and purple colour లో థ్రెడెడ్ ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. అండ్ సైడ్ కట్ అని చెప్పా కదా, ఇలా వస్తుందండి. విత్ పాకెట్ అవైలబిలిటీ, థ్రెడ్ ఉంది అండ్ ఎలాస్టిక్ కూడా ఇచ్చారు. అండ్ దుపట్టా కూడా చూస్తే మీరు డార్క్ వైలెట్ కలర్ లో మల్ కాటన్ దుపట్టా, లాంగ్ దుపట్టా వస్తుంది. ప్లీన్ అన్నమాట. మనకి టాప్ అనేది ఎలివేట్ చేశారు, దానిపైన ఉన్న ఫ్లవర్స్ అనేటివి కొంచెం కాంట్రాస్ట్ గా ఇచ్చారు కాబట్టి అది ఎలివేట్ అవ్వడానికి ఓవరాల్ సెట్ మొత్తం డార్క్ పర్పుల్ కలర్ లోనే ఇచ్చారు. సో మీరు చూస్తే బ్యాక్ సైడ్ కూడా ఇలా ప్లెయిన్ గా మొత్తం లాంగ్ లెంత్ కుర్తీతో చాలా బాగుంటుంది. మనకి పాకిస్తానీ మోడల్ కుర్తీస్ అంటారు కదా, అప్ టు యాంకిల్ వరకు వస్తుంటాయి. ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ అయితే లాంగ్ లెంత్ కుర్తీసేనండి. సో ఈ ప్యాటర్న్ వచ్చేసి మీకు అలియా కట్ లోనే సైడ్ కట్, నైరా కట్ అంటాం కదా, అలా వస్తుంది అనమాట. అండ్ ఈ డ్రెస్ లో మన దగ్గర ఎల్ నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ కాస్ట్ వచ్చేసి thirteen ninety rupees free delivery అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఫెస్టివల్స్ కానీ చిన్న చిన్న పార్టీస్ అకేషన్స్ కూడా చాలా బాగుంటుంది. సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. మన దగ్గర అన్ని కూడా లిమిటెడ్ స్టాక్ లోనే ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు నచ్చినది నచ్చిన సైజ్ లో తీసుకోవాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ చేసుకోవాలి. చూసారు కదా మన ఫెస్టివల్ కలెక్షన్ చాలా కలర్ఫుల్ గా ఉందండి. సో ఎవరికి నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వెంటనే ఆర్డర్ చేసుకోండి. మన Ramanalayas ని సబ్స్క్రైబ్ చేసుకోండి యూట్యూబ్ ఛానల్లో అండ్ ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అయిపోండి. మరొక మంచి కలెక్షన్ తో మీ ముందుకైతే వచ్చేస్తాను. నేను మీ Haritha. Thank you so much for watching.